Hello beautiful people, కీచ్ కీచ్ అంటే వచ్చింది మీ Vasapitta. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్న మా మ్యారేజ్ యానివర్సరీకి ఆగ్రా అండ్ కాశ్మీర్ వెళ్ళాము. ఫస్ట్ ఆగ్రా వెళ్ళాము. ఆగ్రాలో ఫస్ట్ మేము విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసరికి ఫతెహ్ పుర్ సిక్రీ. అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీ గైడ్ కావాలని అన్నారు. గైడ్కి ఛార్జెస్ కూడా పే చేసాం మేము. కానీ గైడ్ అయితే ఏం అవసరం లేదండి, నార్మల్గా మనం వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే అక్కడికి వెళ్ళాలంటే మనకి ఆ ప్లేస్ హిస్టరీ గురించి అనేది తెలియాలి. ఆ హిస్టరీ గురించి, ఆ ప్యాలెస్ ఏంటి, ఇదేంటి, అదేంటి అనేది మనకు తెలియకుండా మనం ఆ ప్లేస్ కనుక వెళ్తే మనకి ఏం అర్థం కాదు, అంతా ఒకలానే కనిపిస్తుంది, ఏమంత అర్థం కాదు. అది దాని హిస్టరీ గురించి, ఇదేంటి, ఇది ఎందుకు కట్టారు, అదేంటి అనేది మనకు తెలిస్తే ఆ ప్లేస్ని మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నాకు తెలిసిన గైడెన్స్ మీకు ఈ వీడియోలో ఇవ్వాలనుకుంటున్నాను. Okay, let's start the video.
మార్నింగే హోటల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం మనం. ఒక 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. అరౌండ్ 36 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోలో వెళ్తున్నాం. దగ్గరికి వచ్చేసాం. దీన్ని ఆగ్రా గేట్ అని అయితే అంటారనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం. ఇక్కడ మనం గైడ్ మాట్లాడుకుంటాం. ఈ వెహికల్లో వాళ్ళు ఇంకా లోపలికి తీసుకెళ్తారనమాట. టూరిస్టులు ఉండడానికి ఇక్కడ రూమ్స్, ఇంకా హోటల్ ఫుడ్, ఇంకా వాష్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది ఎంట్రీ గేట్ అనమాట. దీన్ని నౌకత్ ఖానా, నక్కర్ ఖానా అని పిలుస్తారు. అంటే మనకు అర్థం అవ్వాలంటే డ్రమ్స్ హౌస్ అని పిలుస్తారు. అక్బర్ చక్రవర్తి వచ్చే ముందు ప్రజలందరికీ తెలియపరిచేలాగా అందులో ఉండి డ్రమ్స్ వాయిస్తారనమాట. సో అది తెలుసుకొని ప్రజలందరూ వస్తారు. ఇది ఇమేజ్ పెట్ట. లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నాం. ఫస్ట్ మనకి తెలియాల్సింది ఏంటంటే అక్బర్ చక్రవర్తికి ముగ్గురు భార్యలు. మొదట ఆమె పేరు రుకాయా సుల్తాన్ బేగం, ఈమె ముస్లిం. రెండో ఆమె పేరు మరియం, ఈమె క్రిస్టియన్. థర్డ్ ఆమె పేరు జోధాబాయ్, ఈమె ముస్లిం. ఎందుకంటే ముందు ముందు వీళ్ళ ముందు తెలియాల్సిన టాపిక్స్ ఉన్నాయి, సో అందుకే చెప్తున్నా. ఎదుర గ్రీనరీతో మొత్తం చాలా బాగుంది ఎంట్రన్స్ అయితే. ఈయనే మా గైడ్. ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఇందులో లైన్లో నిలబడతారనమాట. అక్బర్ చక్రవర్తి దగ్గరికి ఒక్కొక్కరు వెళ్తారు. చూడండి అసలు ఎంత పెద్ద ప్లేస్ అంటే చాలా పెద్దగా ఉంది.
లోపలికి ఎంట్రీ అవుతున్నాం. లోపల ఎంట్రన్స్ ఇలా ఉంది. మనకి ఈ ఎదురుకుండగా కనపడే ఈ బిల్డింగ్ని దివానికాస్ అంటారనమాట. దీని లోపల అయితే 4 మండపాల కింద ఉంటాయి. అక్బర్ చక్రవర్తి మధ్యలో కూర్చుని తీర్పు తీరుస్తారనమాట. 4 వైపులా నలుగురు మంత్రులు అనేవాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చిన ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారనమాట. దీని అవుటర్ ఇమేజ్ ఇది. ఇంకా దీని దగ్గరలో పంచమహల్ అనేది ఉంది. ఇదేనండి అది పంచమహల్. దీని పంచమహల్ అని ఎందుకన్నారంటే 5 స్టేర్స్ కింద ఉంది కదా, సో దీని పంచమహల్ అని అంటారు. దీంట్లో 176 డివిజన్స్ కింద ఉంటాయి. అంతఃపురంలో స్త్రీలు నివసించేవారు అనమాట. ఇందులో కింద బాక్సెస్ కింద గీసినట్టు కనిపిస్తుందా మీకు? దీన్ని పచ్చీస్ కోర్ట్ అని అయితే అంటారనమాట. అంటే ఆధునిక కాలంలో లూడో టైపు, మనం కాయిన్స్ ఎలా వేస్తామో అలా వేసినప్పుడు మనుషులు అనేది మూవ్ అవుతారు. ఇది కుకింగ్ హౌసెస్, 2 కుకింగ్ హౌసెస్, ఒకటి నాన్ వెజ్, ఒకటి వెజ్. ఇది వెజ్. ఇది జోధాబాయి కుకింగ్ హౌస్ అనమాట. ఆమె వెజిటేరియన్. ఆమెకి నచ్చినట్టుగా మొత్తం చెక్కారు. ఆమె జ్యువెలరీ, చెవులీలు అంత ఎలా ఉండేవో అలాగే నీట్గా చెక్కారు. ఇది వచ్చేసరికి అక్బర్ మొదటి భార్య హౌస్, ముస్లిం ఆమె హౌస్. చూడడానికి కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇది వచ్చేసరికి దీన్ని అంటే మధ్యలో వాటర్ అనేవి ఉంటాయి అన్నమాట. దీని మధ్యలో వాటర్ ఉంటాయి, ఇప్పుడైతే లేవు. దీని మధ్యలో వాళ్ళ ఫేవరెట్ మ్యూజిషియన్ కూర్చుంటాడు అనమాట, తాన్ సింగ్ అని. ఆయన కూర్చుని ప్లే చేస్తుంటే 4 వంతుల దగ్గర నుంచి ఇంకా అక్బరు వాళ్ళ వైఫ్స్ కూర్చుని ఎంజాయ్ చేస్తారు మ్యూజిక్ని. ఇది వచ్చేసరికి సమ్మర్ ప్యాలెస్ అని అంటారనమాట దీన్ని. ఈ రాతులు ఇసుక రాయితో చేశారనమాట దీన్ని. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. ఆ చెక్కుళ్ళు కూడా అవన్నీ చాలా బాగా చెక్కారు. ఇది వచ్చేసరికి మరియం గారి ప్యాలెస్ అనమాట. ఇది ఆవిడ గుజరాతీ స్టైల్లో చేయించుకున్నారనమాట. ఇందులో ఒక మేకప్ రూమ్ కూడా ఉంది. మేకప్ రూమ్ అంటే మనకు కూడా అలాంటి మేకప్ రూమ్ ఉంటే బాగుండని అనిపించింది అక్కడికి వెళ్ళాక. భలే ఉంది చూడడానికి. ఇది వచ్చేసరికి బీర్బల్ ప్యాలెస్ అన్నమాట. ఇక్కడ బీర్బల్ ప్యాలెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసరికి పెద్ద మహల్ ఉన్నట్లు అన్నట్లు జోధాబాయ్ ప్యాలెస్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది ఇప్పుడు దాకా చూసిన వాటితో కంపేర్ చేస్తే. దీని లోపలికి వెళ్దాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా ఉన్నాయంటే ఆల్మోస్ట్ చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇదంతా ఎన్ని సంవత్సరాల క్రితం కట్టిందో కదా. ఇక్కడ ప్రస్తుతానికి చిన్న లైబ్రరీ కింద పెట్టారు, హిస్టారికల్ బుక్స్ ఇవన్నీ పెట్టారు. లోపలికి వెళ్దాం. ఈ తలుపులు చూస్తుంటే చంద్రముఖి సినిమా గుర్తుకొస్తుంది నాకైతే. ఇంత పెద్ద ప్యాలెస్ ఈ లోపల ఇదంతా, ఇందులో ఆమె పిల్లలు, ఇంకా 100 మంది దాకా వర్కర్స్ వీళ్ళందరూ సరిపోయే వాళ్ళు అనమాట. అంత పెద్ద ప్యాలెస్ కట్టించారు ఈవిడికి. ఈవిడికే ఎందుకు అంటే అక్బర్ చక్రవర్తికి చాలా కాలం వరకు పిల్లలు లేరనమాట. ఈమెకి పిల్లలు పుట్టారు. సో ఇంత పెద్ద ప్యాలెస్ ఇదంతా జరిగింది కట్టడం. ఆమె హిందూ మాల తులసి కోట, తులసి మొక్క కూడా ఉంది. ఆమె ఎవరి మతాన్ని వాళ్ళని గౌరవించేలాగా ఆయన ఎవరికి సంబంధించింది వాళ్ళకి కట్టారు. ఆ లోపల ఆవిడ మొత్తం ఆవిడ టేస్ట్ తగ్గట్టు లోపల అదంతా డిజైనింగ్ అంతా చాలా బాగా చేశారు. ఈ లోపల ఇక్కడ మనకి వాటర్ అనేది సప్లై చేస్తున్నారు. ఎండలు అసలు మామూలుగా లేవు ఇక్కడైతే. ఈ ప్లేస్ అయితే ఎందుకో చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇక్కడ చిన్న టీవీ రూమ్ అనేది పెట్టారనమాట, కూర్చుని చూడటానికి టీవీ ఒకటి పెట్టారు. మనం చూసాం కదా పచ్చీస్ కోట అని, అక్కడ అదే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఫీడింగ్ రూమ్ కూడా ఉంది. మదర్స్ ఎవరైనా వచ్చినా అంత ఇబ్బంది ఏమి లేదు, కొంచెం బాగానే ఉంది. ఇక్కడతో సిక్రీ పూర్తయింది. నెక్స్ట్ మనం ఫతేపూర్కి వెళ్తాం. ఇదే అనమాట ఫతేపూర్ ఎంట్రన్స్. ఇలా మ్యాప్తో ఇలా ఉంటుంది.
అసలు మెయిన్ ప్లేస్కి వచ్చాం. చాలా పెద్దది ఇదంతా. ఎంత పెద్దగా ఉందంటే అసలు చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న ఫ్రూట్స్ ఇవి అవి అమ్ముతున్నారు, షాప్స్ ఇవి పెట్టారు. ఇది చాలా పవిత్రమైన ప్లేస్ కింద వాళ్ళు భావిస్తారు. సో మనం చెప్పులు అనేది వేసుకెళ్ళనివ్వరు. ఇక్కడ పెట్టేసి సాక్సెస్ కానీ ఏమైనా వేసుకెళ్ళాలి. అవి మనం తెచ్చుకుంటే పర్వాలేదు, లేకపోతే ఇంకా కాళ్ళు అయితే బీభత్సంగా కాలుతాయి. మనం చెప్పులు అక్కడ పెట్టుకుని కాళ్ళు కాల్చుకున్నట్టుంది మాకైతే. ఒక 30 రూపీస్ తీసుకున్నారు చెప్పులు అక్కడ పెట్టినందుకు. లోపలికి వచ్చాక అంటూ పోయినాయి కాళ్ళు. దీని లోపలికి వెళ్దాం. ఇక్కడైతే మళ్ళీ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వేస్తారా వేస్తారా లోపల ఇది అది అని. మేమైతే అవేం పట్టించుకోవాలా. లోపలికి వచ్చేసరికి ఇవన్నీ సమాధులే. అమ్మో ఎందుకు వచ్చానురా బాబు అనిపించింది నాకైతే. మా అమ్మ అయితే ఈరోజు ఏం చూశారు ఇది అది అని అంటే మా తమ్ముడు సమాధుల చుట్టూ తిరిగామమ్మ అన్నాడు. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సమాధులు అనమాట ఇది. అండర్ గ్రౌండ్లో ఒక రూమ్ అనేది ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడ బయటకు వస్తే బయట కూడా కొన్ని సమాధులు అనేవి ఉన్నాయి. లోపల లేడీస్ సమాధులు, బయటకు జెంట్స్ సమాధులు అంట. ఈ వైట్ కలర్లో కనిపిస్తుంది ఇదైతే దర్గా. దర్గా కట్టించారు ఇక్కడ. దీని లోపలికి వెళ్ళి అవి ఇవి ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, మేము వెళ్ళలేదు ఇంకా. ఈ ఎదర ఫౌంటైన్ అది చాలా బాగుంది లుక్ అయితే. అసలు నేనైతే ఇక్కడ ఈ వీడియో తీయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. నిప్పుల గుండం మీద నడిచినట్టుంది. మా వాళ్ళైతే వెళ్ళిపోయారు కానీ వీడియో తీయాలని అయితే ఉంది, తీసాను. కానీ చాలా కష్టపడ్డాను ఇక్కడ. సాక్సెస్ వేసుకురండి, మేమైతే సాక్స్ వేసుకురాక చాలా ఇబ్బంది పడ్డాం. ఇది మసీదు, ఇక్బత్ ఖానా అని అంటారనమాట దీన్ని, బావత్ ఖానా. ఈ నేమ్స్ ప్రొనౌన్సియేషన్ నాకు సరిగ్గా రావట్లేదు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ ఓవర్ వ్యూ కింద తీసా. అసలు చూడండి ఎంత పెద్ద ప్లేస్ అంటే, మనం ఆ గేట్ నుంచి వచ్చాం. ఇది అసలు మెయిన్ చూడాల్సింది, చాలా పెద్దది ఇదైతే. నాకైతే మెల్ల పట్టేసి ఆ ఫోన్ ఎత్తలేక, ఇంకా ఫోన్ ఎత్తలేకపోయాం కూడా. ఇక్కడ షాప్స్, కళ్ళజోళ్ళు, టోపీలు ఇవన్నీ అమ్మేస్తున్నారు. ఇక్కడ మొత్తం విలేజ్ కనపడుతుంది.
చాలా హైట్లో ఉంటుంది అనమాట. సుమారు దీని హైట్ వచ్చేసరికి 54 మీటర్స్, ఇంకా 177 అడుగులు ఉంటుంది అనమాట. ఆ లోపల డిజైన్ ఉంటుంది కదా చూడండి, ఇందాక మనకి కనపడలేదు కదా, ఇప్పుడు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కిందకి చూస్తే వెళ్ళే వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ కనిపిస్తారు, విలేజ్ అంతా కనిపిస్తుంది. ఇది లోపలికి వచ్చాం మళ్ళీ. లోపల వ్యూ, మసీదు, ఈ వైట్ కలర్ది దర్గా. ఇదిగో ఇది ఇందాక మనం చూసాం సమాధులు. మనం ఈ ఎంట్రీ ద్వారా వచ్చాం, ఇంక వెళ్ళిపోతున్నాం. మొత్తానికైతే చాలా బాగా అనిపించింది, సూపర్ ఉంది. బయటకు వచ్చాక వీడియో తీసాం మనం పైనుంచి చూసాం కదా కింద, అదనమాట ఈ వ్యూ. మిస్ కాకండి, అందరూ వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.